రోజు దనుకొండ మండలంలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనాయకులు నారా లోకేష్ అన్న గారు ఎట్లయితే ప్రజల వద్దకే పాలన అన్నట్టు పనిచేస్తున్నారు అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రజల దగ్గర వారు వారి సమస్యలు అర్జీల ద్వారా స్వీకరించి తక్షణమే సాల్వ్ అయ్యేవి అక్కడికక్కడ సాల్వ్ చేయడం లేదంటే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఇవాళ అందరూ కూడా డిపార్ట్మెంట్ అందరూ కూడా దర్బార్లో పాల్గొన్నారు ఎంఆర్ఓ గారు ఎండిఓ గారు అట్లాగే ఎలక్ట్రికల్ హౌసింగ్ వాటర్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యారు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి సమస్యని ఆ రెస్పెక్ట్ డిపార్ట్మెంట్స్కి ఆ లెటర్స్ ఫార్వర్డ్ చేసి ఒక మేము ఒక ఫైల్ లాగా రెడీ చేసుకొని టైం లైన్ ప్రకారం తొందరగా తీరేవి వెంటనే అక్కడికక్కడ సాల్వ్ చేయటం లేదా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ ప్రజలకు ఒక ఎక్స్ప్లెయిన్ చేసి ఇంత సమయంలో ఇది పూర్తవుతుంది ఒకవేళ అప్పటి సమస్యలకి ఎందుకు అవ్వట్లేదు అని కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయమని నేను చెప్పడం జరిగింది ఇవాళ చాలా వరకు ఇక్కడ దొనకొండ వంటల్లో రెవెన్యూ భూ భూ విభేదాలు భూకు సంబంధించిన ప్రాబ్లమ్స్ భూమి ఇష్యూస్ చాలా వచ్చినాయి అట్లాగే కొంతమంది ఎలక్ట్రికల్ అనే రోడ్స్ కావాలని వాటర్ సమస్యలు అన్నీ కూడా ప్రతిదీ మేము నోట్ చేసుకోవడం జరిగింది ఎప్పుడు కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు చేతనైన దానిలో కష్టపడుతూ ప్రతి రంగంలోనూ ప్రజలకి అందుబాటులో ఉండాలి ప్రతి రంగంలో అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి మన రాష్ట్రాన్ని అని ఎలా అయితే సీఎం గారు కష్టపడుతున్నారో వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ఇక్కడ ప్రతి వారం ప్రజాదర్బాను ఏర్పాటు చేసి అర్జీలను స్వీకరిస్తున్నాము అట్లాగే దొనకొండ మండలంలో ఇండస్ట్రీ ఒకటి ఏర్పాటు కాబోతుంది బీడిఎల్ ద్వారా వెపన్స్ తయారీ సంస్థ అది ముందుగా దొనకొండ మండలం దానికి కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఒక దొనకొండను ఒక ఇండస్ట్రియల్ కారిడార్గా ఏర్పాటు చేయాలనేది వాళ్ళ లక్ష్యం ఇప్పుడు ఈ ఈ సంస్థ కనుక మనకి త్వరలో స్టార్ట్ అయితే పదహారు వందల మందికి ఉపాధి అవకాశాలు రాబోతున్నాయి అట్లాగే ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించిన వాళ్ళకి ఒక టౌన్షిప్ కూడా ఏర్పాటు చేసి అక్కడ మౌలిక వస్తువులు అన్ని సదుపాయాలు కూడా వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు దొనకొండలో ముఖ్యంగా అది రాట్ ప్రాంతం కాబట్టి కొద్దిగా వాటర్ సమస్య ఎక్కువ ఉంది ఇవాళ కొంతమంది వాటర్ ప్రాబ్లం గురించి అంతా వచ్చారు కలెక్టర్ గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళడం జరిగింది ఇక్కడ మేజర్ రాట్ ఏరియాస్ గురించి టెంపరీగా ట్యాంకర్స్ బోర్స్ చూసుకుని వాటికి పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఆలోచన చేస్తున్నాము ఎప్పుడు కూడా ఇలా ప్రజల ఆదరణ కూటమి ప్రభుత్వం మీద ఉండాలని మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని అందరూ మీ ఆశీస్సులు ఉండాలని సందర్భంగా కోరుకుంటున్నారు ఇవాళ అసిస్ట సంస్థతో పాటు ఇక్కడ మొన్న మంతా శుక్లా మంతా సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల ఇబ్బంది పడిన వాళ్ళ కోసం ఒక టూ ఫిఫ్టీ మందికి ఇరవై రోజులు సరిపడే ఒక సరుకుల లిస్ట్ తయారు చేసుకుని వాళ్ళకి రెడీ చేసి వాళ్ళు సప్లై చేస్తున్నాము దొనకొండ అండ్ దర్శి మండలంలో ప్రజలకు అందజేస్తున్నాము పది కిలోలు రైస్ ఒక కిలో కందిపప్పు అట్లాగే కిలో ఆయిల్ అట్లాగే నెక్స్ట్ నియోజకవర్గం మొత్తానికి కూడా మండలాల వారీగా చదువుకునే పిల్లలకి నైన్త్ అండ్ టెన్త్ ఆడపిల్లలకు సైకిల్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఒకటి ప్లాన్ చేస్తున్నాము దర్శి మండలం నుంచి మొదలు పెడతాము నియోజకవర్గం మొత్తం స్కూల్స్ కవర్ అయ్యేలాగా ప్లాన్ చేయబోతున్నాను సమూహ అసిస్ట్ సంస్థకి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇందులో మాకు సహకరిస్తున్నందుకు అట్లాగే ఇవాళ ఈ ప్రోగ్రాం కి హాజరైన ప్రతి ఒక్క ఆఫీసర్ కి ప్రత్యేకమైన ధన్యవాదాలు